Welcome to M1 news. Warangal జిల్లా హసన్పర్తి మండలం నాగారం గ్రామంలో పంచాయతీ ఎన్నికల సందర్భంగా గ్రామ అభివృద్ధిపై చర్చలు వేడెక్కుతున్నాయి. ఈ సందర్భంగా బీజేపీ అభ్యర్థి పబ్బా ఉమా రాజేందర్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ గ్రామ అభివృద్ధిని ప్రధాన లక్ష్యంగా తీసుకుని ముందుకు సాగుతామని తెలిపారు. ఊరి సమస్యలను ప్రతి కోణంలో క్షుణ్ణంగా పరిశీలించి పరిష్కారాలు అందించడానికి కృషి చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. ప్రజల అవసరాలు, గ్రామ ప్రగతికి అవసరమైన ప్రాథమిక సౌకర్యాలు, నీటి సమస్యలు, రహదారులు, కోతుల బెడద, ఊరిలో ఉన్న శ్మశాన వాటిక సమస్యపై ప్రత్యేక దృష్టి పెట్టనున్నట్లు వెల్లడించారు. గ్రామ అభివృద్ధి కోసం ప్రజలతో కలిసి పనిచేస్తానని, పంచాయతీలో సమగ్ర ప్రగతి సాధించడమే తన లక్ష్యమని ఉమా రాజేందర్ గౌడ్ తెలిపారు. వచ్చే రోజుల్లో అభివృద్ధి కార్యక్రమాలపై పూర్తి వివరాలను గ్రామస్తులకు తెలియజేస్తానని ఆమె అన్నారు.
నాగారం గ్రామ ప్రజలందరికీ నమస్కరిస్తున్నాను. నేను పబ్బ రాజేంద్ర వాళ్ళ భార్యని, మీకు తెలుసు. ప్రతి ఒక్క గడపకి నా ఫేస్ తెలుసు, ప్రతి ఒక్కరు కూడా నాకు తెలుసు. నేను మన నాగారం గ్రామం నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను బీజేపీ పార్టీ నుండి. నా సంకల్పం ఏంటిదంటే మన గ్రామ పంచాయతీ కూడా ఆఫీస్ కూడా కరెక్ట్గా లేదు, అది కూడా మనం నిర్మించుకోవాలి. ప్లస్ మన గ్రామంలో ఉన్న సమస్యలు ప్రధాన సమస్య కోతుల సమస్య, దాన్ని పూర్తిగా నిర్మూలించాలనుకుంటున్నాను, లేకుండా చేయాలనుకుంటున్నాను. అది పూర్తిగా నా వంతు బాధ్యతగా నేను తీసుకొని నాగారం ఊరు మొత్తము నా కుటుంబము అనే ఉద్దేశంతో పనిచేయాలని నేను ముందుకు వస్తున్నాను. దయచేసి మీ అందరి ఆశీర్వాదం నా పైన ఉంటుంది అనేసి నేను అనుకుంటున్నాను. తప్పకుండా నన్ను గెలిపించండి. గెలిపించిన తర్వాత నేను పని చేయకుండా నన్ను అడగండి. కుక్కల సమస్య విపరీతంగా ఉంది. మొన్న చూసినాం కదా, చిన్న చిన్న పిల్లల్ని కరిసి కరిసి ఎందరు ఆగమైనారు, అవన్నీ కూడా మీరు చూసినారు. ప్రతి ఒక్క సమస్యను నేను నిర్మూలిస్తాను. నేను గెలిచిన తర్వాత నేను మళ్ళీ టర్మ్ అయిపోయే లోపు ఆ ఊరిని ఎలా దిద్దుతాను అనేది ప్రతి ఒక్కటి నన్ను నేను నిరూపించుకుంటాను. నాకు అవకాశం ఇవ్వండి. ఇందులో భాగంగా ఇప్పుడు చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలు ఉన్నాయి. మనకు శ్మశాన వాటిక అనేది ఊరు చుట్టూరుగా అక్కడక్కడ అక్కడక్కడగా చుట్టూరుగా ఉన్నాయి. అది అయితే కరెక్ట్ ఊరుకు కీడు, అది మంచిదైతే కాదనేసి జనం కూడా ఆలోచిస్తున్నారు. చాలా మంది నోట కూడా నేను విన్నాను. అది కూడా ఒకే చోటుకు వెళ్ళేలాగా మనందరం కూర్చొని మాట్లాడుకొని ప్రతి ఒక్క సమస్య పైన నేను పోరాడతాను. నేను ఊరిని నన్ను ఏమని అన్నావు అనేసి నన్ను ప్రతి ఒక్కరు కూడా అడగొచ్చు. అది నేను తప్పకుండా నన్ను నేను నిరూపించుకుంటాను. నాకు అవకాశం ఇవ్వండి. అదే విధంగా మన చెరువు దగ్గరికి వచ్చినట్టయితే లైటింగ్ లేదు, రోడ్డు ఇరువైపులా కూడా దాదాపుగా ప్రమాదకరంగానే ఉంది. ఒక 6 మంత్ అట్లా బ్యాక్ అయితే ఒక కార్ వచ్చేసి కరెంటు పోల్ స్తంభానికి గుద్దేసి రెండు ముక్కలు అయిపోయి చెరువులో పడిపోయింది. అలా అక్కడ లైటింగ్ లేదు. మెయిన్ ఇంపార్టెంట్ లైటింగ్ ఉండాలి. రోడ్డు ఇరువైపులా కూడా కరెక్ట్ గా లేదు. అదంతా కూడా ఏదైనా కూడా ప్రతి ఒక్క బాధ్యత నేను తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఊరు రోడ్స్ కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి నేను నన్నేందో నేను నిరూపించుకుంటాను. మీరు భారీ మెజారిటీ తోటి నన్ను ఓటుతోటి గెలిపించమని నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను.